నమస్తే, BHAAVATH MEDIAకు స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని రెడ్డరేపాక గ్రామానికి చెందిన జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్రం లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీటీసీ నోముల మల్లేశంలను పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నామని మండల అధ్యక్షులు పాషం సత్తిరెడ్డి ఉదయం ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. వారు చెప్పిందంతా అవాస్తవమని, వారు మమ్మల్ని సస్పెండ్ చేసే అధికారం లేదని, వారు చేసిన వ్యాఖ్యలు మేము ఖండిస్తున్నామన్నారు. మేము పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే మమ్మల్ని సస్పెండ్ చేయవలసి వస్తే జిల్లా అధ్యక్షులు చేయాలని అన్నారు. మాకు పార్టీ సభ్యత్వం లేదని అన్నారు. పార్టీ సభ్యత్వం లేనిదే సీఎం రేవంత్ రెడ్డి కండువా కప్పారా అని ప్రశ్నించారు. మీ ఎటువంటి కార్యకలాపాలకు పాల్పడలేదని, కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతామని, కాంగ్రెస్ పార్టీ మా అభ్యర్థి నోముల మల్లేశం భారీ మెజార్టీతో గెలవబోతున్నారని అలా మాట్లాడుతున్నారని అన్న పార్టీ క్యాడర్ అంతా మా వెంటే ఉందని, వారు మాట్లాడిన మాటలన్నీ అవాస్తవమని అన్నారు.
ఆయన ఏమని మోకరిల్లిరు మీరు? ఈ ఊర్లే ఆ టీఆర్ఎస్ పార్టీ ఫుల్ బలంగా ఉన్నది, మనకు గుర్రం లక్ష్మారెడ్డి ప్రతి ఒక్కరికి ఆర్థిక సాయం చేస్తూ ఊర్లే పేరు పొందిన వ్యక్తి కాబట్టి అతన్ని మనం తీసుకుంటే కాంగ్రెస్ పార్టీకి లాభం జరుగుతుంది. మేము ఉన్నాము ముగ్గురు నలుగురు, మేము మూడు నాలుగు ఇంట్లో మేము 10 మంది మేము ఉన్నాము, ఆయన వస్తే ఇంకా బలం చేకూరుతుందని ఎమ్మెల్యే గారి దగ్గర పోయి మీరు మోకరిల్లిన సందర్భంగానే అతను కూడా నిజమే అని చెప్పేసి నాతోటి మాట్లాడడం జరిగింది. ఆ రకంగా పార్టీలో చేర్చుకోవడం జరిగింది. ఆనాడు ధనబలం కనిపించలేదా? అదే పైసలు ఖర్చు పెడతాడు, పావులో వరకు ఖర్చు పెట్టుకొని క్యాడర్ని కాపాడుకుంటాడు, ఇంకా దేనికన్నా ముందుకుంటాడు, చేస్తాడని చెప్పిన రోజు ఎక్కడ పోయింది? అది మర్చిపోయి ఇవాళ మోసపూరితంగా, మీరు మోసపూరితంగా నన్ను ఎదుటోని అన ముందు మీరు కూడా ఆలోచించుకోండి ఒకసారి. గతంలో ఏం మాట్లాడినాము, ఇప్పుడేం మాట్లాడుతున్నాము, ఈ రోజు ఎందుకు మాట్లాడవలసి వస్తుంది? అట్లా ఒకే ఒక కారణం ఆయనకున్నది, ఒకే ఒక సంకల్పం. ఆయన మండల పార్టీ అధ్యక్షుడు కాదు, ఆయన మా గ్రామ శాఖ అధ్యక్షుని కూడా అర్హత లేదని ఈరోజు ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకొరకు అంటే టికెట్ విషయంలో ఒకటి చూద్దాం. ఈ టికెట్ విషయానికి వచ్చేసరికి మేమందరము సమిష్టిగా ఇక్కడ మేము సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సభలో ఎవరైతే ఈ ఇద్దరి మధ్యన ఎవరికైతే ప్రజా అభిమానం, ప్రజా ఆమోదం ఉన్నదో వారినే ఎన్నుకోవాలన్న ఒక సూచన చేసిర్రు అందరూ. ఆ రోజు చేతులు లేపిద్దాము, ఎవరికి ఎక్కువ చేతులు లేపితే వాళ్ళకని మేము ఒక ప్రతిపాదన పెట్టినాం. దానికి నువ్వు ఒప్పుకోవు. ఒక ప్రతిపాదన గ్రామంలో ఉన్న ప్రజల అభిప్రాయం మేరకు మనం నిర్ణయిద్దామంటే దానికి ముందుకు రావు. లేకపోతే ఇంకా వేరే తిరిగి ఇంకెట్లనన్నా సెటిల్ చేద్దామా అంటే, ఏదన్నా ఇంకొక పదవి ఏదన్నా చెప్పి చేద్దామంటే దానికి వద్దంటావు. నీ దురుద్దేశం ఏముంది? కేవలము లక్ష్మారెడ్డి ఊర్లోకి రాకుండా చేస్తే నాకు ఈడ ఏదన్నా నాకు ముందర భవిష్యత్తు ఉంటుంది అన్న ఒక దురాలోచన తప్పిస్తే ఇంకొక ఆలోచనే లేదు ఆయన ఎవరికి, పాశం సత్తిరెడ్డి గారు. అది ఒక్కటి దాన్ని ముందర పెట్టుకొని ఎమ్మెల్యే గారి దగ్గరికి ఈ విషయంలో అది కాదని చెప్పిండి. ఇక్కడ కాదన్న తర్వాత మేము నేరుగా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. ఏం జరిగిందంటే గిట్ల గిట్ల జరిగిందని అన్ని విషయాలు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పినాడు, నోముల మల్లేష్ యాదవ్ అని మేమందరం కలిసిపోయినాం, ఇక్కడ ఉన్న వార్డు సభ్యులందరం కూడా కలిసిపోయినాం. మేము గిట్ల గిట్ల ఈ రకంగా నామినేషన్ వేసుకోవాలని అనుకుంటున్నాం అంటే ఎమ్మెల్యే గారు ఒకటే మాట చెప్పారు, నామినేషన్ వేసుకోండి, మీరైతే వేసుకోండి. వాళ్ళు వచ్చిండ్రు నా దగ్గరికి వచ్చి అడిగితే కూడా నేను చెప్పిన, బాలస్వామి అంత అది లేదు, ఇదివరకు దేనికంటే దానికి పోటీ చేస్తూ ఉంటాడు కాబట్టి అతన్ని పక్కకు పెట్టి మనం మాట్లాడదాము, మాట్లాడి మీకు నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేద్దామన్నది ఒక హామీ ఇచ్చిండు ఆ రోజు. ఆ హామీని పట్టుకొని మేము అందరం కూడా నామినేషన్లు రాసుకొని నామినేషన్ వేసుకున్నాము. అదే రకంగా మేము ఈ ఎలక్షన్లో బరిలో దిగి ఎమ్మెల్యే గారి ఆశీస్సులు ఉంటాయన్న ఆశతోటే మేము ఈ రోజు వరకు కూడా ముందరకు వస్తా ఉన్నాం. ఈ క్రమంలో వారు మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి సత్యరెడ్డి గారు ఒక రెండు విషయాలు మన ఇద్దరం కలిసిపోయి మాట్లాడదాము, ఎమ్మెల్యే గారి దగ్గర ఎవరికి టికెట్ ఇస్తే వారికి చేద్దామని ఒక ప్రతిపాదన తీసుకున్నాం. సరే మంచిదయ్యా అని పోయినాం. మేము ఆడికి పోయేసరికి అవతలి క్యాండిడేట్ నాకంటే ముందే ఎట్లా పోతావు నువ్వు, ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయినాం, ఇద్దరం కలిసిపోవాలి, ఇద్దరం కలిసి మాట్లాడాలి ఏదన్న విషయం ఉంటే. ఇద్దరం కలిసి కాకుండా నాకంటే ముందే ఆయన లేవక ముందుకే ఇంటి ముందర కావాలి కూర్చొని ఏ వాళ్ళు బతిలాడుకున్నారో ఏం చేసుకున్నారో, కాళ్ళు మొక్కిరో ఏళ్ళు మొక్కిరో మాకు అది తెలియదు. కానీ నేను పోయేసరికి చిన్నగా మెల్లగా ఎమ్మెల్యే గారు ఒక మాట ఏదైనా ఉంటే కలిసి చేసుకోరాదు మీరు ఊర్లే, అట్లా ఇట్లా కుదరని పక్షాలు ఉంటే ఎవరు గెలిస్తే వాళ్ళు మనోళ్ళు పోరే అని ఒక మాట చెప్పి పంపించింది. దాని తర్వాత మేము వచ్చినాం, ఇక్కడ నామినేషన్ వేసుకున్నాం. నామినేషన్లో ఎవరన్నా ప్యానల్ కూడా మొత్తం టోటల్ ప్యానల్ వారం రోజులకెళ్ళి మేము అందరం ఇక్కడ ఎంతమంది అయితే ప్యానల్ 10 మంది వార్డులు ఉంటే 10 మంది ప్యానల్ తోటి మేము ప్యానల్ తయారు చేసుకొని ప్యానల్ వేసుకున్నాం. ఎవరన్నా ఈ యావత్ తెలంగాణలో మీరు ఒక్కటి చూడండి, ఇవాళ అధికార పార్టీలో ఉండి ప్యానల్ లేకుండా ఒకే ఒక్క సింగిల్ అభ్యర్థి ఏది గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేసిన వ్యక్తి ఇంకెక్కడన్నా ఉన్నాడో మీరు వెతకండి, తెలంగాణ మొత్తం వెతికినా దొరకడు. ఇంత ప్రజాబలం పెట్టుకొని, ఇంతమంది అభిమానం మేము పెట్టుకొని ఒక సింగిల్ ఆయన ఒక్కని రాజకీయ కుట్ర, ఆయన ఒక్కని దురాశతోటి తప్పిస్తే ఊరినంతా నాశనం చేస్తుంది. ఆయన ఒక్క దురాశతోటి నా పదవి ఎట్లా కాపాడుకోవాలన్న అదొక్క సంకల్పం తప్పిస్తే ఇంకొక ముచ్చటే లేదు. పోనీ అవతల పార్టీలో వస్తేవి అయ్యా, నువ్వు ఆడ నిలబెట్టుకుంటే వీడికి వస్తేవి, ఆయన తోటి కూడా నామినేషన్ ఎవరన్నా సర్పంచ్ అభ్యర్థి నామినేషన్ వేసేటోళ్ళు 5 గంటలకు అయిపోతుంది టైం, నామినేషన్ లాస్ట్ రోజు 5 గంటలకు అయిపోతుంది. నువ్వు 5 గంటలకే వచ్చేస్తావా నామినేషన్? ఎవడన్నా అభ్యర్థి అనేటోడు ముందుగా ప్రణాళిక ఉంటుందా ఉండదా? మీరే దయచేసి మీరే ఆలోచించండి. ఒక ప్రణాళిక ఉండదు, నీకు ఒక కథ ఉండదు. ఎట్లా బట్టి ఈడ కాంగ్రెస్ వాడు ఎవరు లేకుంటుంటే నాది నడుస్తుంది, ఈడ కాంగ్రెస్ వాడు ఇంకోటి ఉండదు. ఆయన సంకల్పం ఏంటంటే సత్యరెడ్డి గారు ఈడ కాంగ్రెస్ అనేటోడు లేకుంటే చేసుకుంటే నాకు కొద్దిగా గొప్ప ఈ రకంగా నాకు నడుస్తుంటది అన్న ఉద్దేశం. ఈ ఆయనకు మిగతా లెక్కలు బిక్కలు ఏముంటాయో తెలియదు, అవన్నీ కూడా ముందలుండి మేముంటే అవన్నీ ఆయనకు అడ్డమైపోతున్నాయి. అది లేకుండా చూసుకోవాలన్న ఆయన దురాలోచన. అది ముందర పెట్టుకుని ఈ దాకా తీసుకొచ్చిండు ఈ పంచాయతీ. ఆఖరికి పోతే ఎమ్మెల్యే గారికి మళ్ళీ కూడా కలిసిన మేము తర్వాత కలిస్తే కూడా చేసుకోపోండి, ఎవరు గెలిస్తే వాళ్ళే మనోళ్ళు పోరు అని ఒక మాట చెప్పిండు. ఆ రకంగానే మేము ముందరకు వస్తున్నాం. అదేవిధంగా ఇవాళ మమ్మల్ని ఇద్దరినే కాదు సస్పెండ్ చేసేది. ఈ సత్యరెడ్డి గారికి సూటిగా ప్రశ్నిస్తున్నా, మన ఒక్క రెడ్లరేపాక గ్రామమే లేదు, మన వలిగొండ మండలంలో 6 ఊర్లు ఉన్నాయి. ఇటువంటి ఒక అరూరులో ఆరుగురు పోటీ చేస్తున్నారు కాంగ్రెస్ తరపునే. అదేవిధంగా ఇంకా వేరే ఎలివర్తిలో ఉన్నారు, సంఘంలో ఉన్నారు, పులిగిలలో ఉన్నారు, ఇంకా అన్ని ఊర్లలో ఉన్నారు. మన ఒక్క మండలమే కాదు, నీకు దమ్ము ధైర్యం ఉంటే అంత మునగాను అయితే ఈ ఉన్న మండలంలో అందరినీ కూడా అదే నాకు ఎలా చేసినావో అలాగే చేస్తేనే అది ఓకే, అట్లయితే మేము యాక్సెప్ట్ చేస్తాం. నీకు ధైర్యం ఉంటే ఆ పని చేయి. ఒక రెడ్ల రేపాకనే ఉందా? నువ్వు మండల పార్టీ అధ్యక్షును అంటే ఒక మండలానికి నువ్వు అధ్యక్షునివి, ఒక ఊరు కాదు. ఒక మండలం అంతా ఇడిచిపెట్టి ఈ ఊర్లో వచ్చి ఒక ఊరు మీద ఏడ్చేటోనివి నువ్వు మండల పార్టీ ఎట్లయితావు? అసలు ముందుగా నిన్ను సస్పెండ్ చేయాలి. నిన్ను సస్పెండ్ చేస్తా కానీ నీకు ఇంకొకటి, నిన్ను సస్పెండ్ చేస్తా కానీ అది పోతుంది. అట్లా పోతే ఇట్లా పోతే మళ్ళీ వచ్చి టీఆర్ఎస్ ఇంటికి పోయి వాని కాళ్ళు పట్టుకొని మాట్లాడతాడు, అయ్యా మీరు మా దాంట్లోకి వస్తే మాకు ఇంత బలం చేకూరుతుంది, మా దాంట్లో రారు, నువ్వు అన్నుండు, లేకపోతే మేము అన్నుంటాం. టీఆర్ఎస్ వాళ్ళది ఇప్పుడు బద్ధశత్రువులు ఇక్కడ కాంగ్రెస్ టీఆర్ఎస్, కాంగ్రెస్ టీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు కూర్చొని మాట్లాడతారు. ఎక్కడన్నా మా ఊర్లో కోసం సందర్భం జరిగింది సత్రెడ్డి ద్వారా. ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటా ఇవన్నీ చేసుకుంటా సస్పెండ్ ఆయన చేయాలన్నా నన్ను చేయాలన్నా ఒకసారి ఎమ్మెల్యే గారు కూడా అంటున్నాడు. ఎమ్మెల్యే గారికి అయితే నాకు ఈ విషయం తెలియదని నేనైతే అనుకుంటున్నా. ఎమ్మెల్యే గారిని తప్పుదోవ పట్టిస్తున్నారు. తప్పుదోవ పట్టించేసి ఈ రకంగా ఒక్కటికి నాలుగు నేర్పి లేని అన్ని కట్టి ఇవన్నీ చేసి ఇక్కడ దాకా ఈ సస్పెండ్ అన్న విషయము ఇప్పుడే మీ ద్వారా మాకు తెలిసింది కాబట్టి ఈ ఆవేదనతో మేము ఇవన్నీ మీతో పంచుకుంటున్నాము. అదేవిధంగా ధనబలం అని ఈ రోజు నీకు జ్ఞాపకం రాలే, ఆ రోజు కూడా ఉన్నది నీకు ధనబలం అని ఒకటే పెడుతున్నావు నువ్వు. ఆ ధనబలంతో నువ్వు తీసుకొచ్చినావు ఇవాళ ఇంట్లో నాకు గతి లేదు, దిక్కు లేదు, నాకు మొక్కు లేదు, నువ్వు వస్తే దిక్కు అవుతుంది నాకన్నా ఆయన తీసుకొచ్చిన రోజు ఎక్కడ పోయింది? తెలివి ఆయన లేదు. ధనం పెడతారు ఇది పెడతారు అని ధనం నేను ఇవాళ పెడతలేను. 10 సంవత్సరాలకెళ్ళి ఉన్న మీ పత్రికా మిత్రులు రోజు రాస్తారు, మీకు తెలియదా? ఎన్ని సంక్షేమ పథకాలు చేస్తున్నాం ఒకరొకరికి. ఒక ఆడవిల్ల పెళ్లి అయితే 10,000 రూపాయలు, ఒకరు చచ్చిపోతే ఒక క్వింటల్ బియ్యము, ఒక హాస్పిటల్కి పోతే 5,000 రూపాయలు, ఒక ఇల్లు కట్టుకుంటే 5,000 రూపాయలు, ఒక స్కూళ్ళల్లో ఒక పెన్సిళ్ళు లేవంటే పెన్సిళ్ళు, పెన్నులు లేవంటే పెన్నులు. ఏ రకంగా నేను చెయ్యని సహాయం అంటే ఈ ఊర్లో లేదు. ఈ జనాదరణ చూసి ఓరో లేక అరే వీడి ఇంకెక్కడికి పోతాడు, ఉటేనన్న పార్టీలో పిలుచుకుంటాం కదా అన్న అభిప్రాయానికి వచ్చిర్రు ఇప్పుడు. అయ్యా ఇప్పుడు వాళ్ళకు ఉన్నది ఒకే ఒక సంకల్పం, ఈ పార్టీలకి వెళ్ళగొడితే, నాకు ఆరాం అయిపోతాయి, ఇక నాకు ఎదురుండదు, ఇక్కడ ఏమన్నా నేను ఆడిన ఆటలు నడుస్తాయి అని అనుకుంటున్నాడు. కానీ ఇదంతా కూడా హైకమాండ్ కూడా గమనిస్తుంది. ఇవన్నీ కూడా మీ పత్రికా మిత్రుల ద్వారా వారికి కూడా నేను తెలియజేస్తున్నా. ఇటువంటి నిర్ణయాలు ఏమైనా ఉంటే పునరాలోచించుకొని కూడా మళ్ళీ కూడా చెప్తున్నా నేను. ఏదైనా తప్పులు ఒప్పులు ఉంటే ఎవరమైనా బాధ్యత వహించవచ్చు, కానీ ఇందులో తప్పు ఎక్కడ మేము చేయలేదు. ఎమ్మెల్యే గారు మమ్మల్ని బరాబర్ మీరు వేసుకొని నామినేషన్ అని చెప్పిండు, ముందరు గొమ్మని చెప్పిండు, ఇవన్నీ చెప్పిన సందర్భంగానే మేము ముందరికి పోతున్నాం. ఈ రోజు వరకు కూడా అదే అదొక్కటే సంకల్పం ఆయనకు. లక్ష్మారెడ్డి అనేటోడు ఒక్కడే ఊళ్ళో ఉండొద్దు, ఊర్లో ఉండకుంటే అల్కగా అయిపోతుంది. ఆయన నిజమే, ఆయన ఒక మండలానికి పార్టీ అధ్యక్షుడు, ఊర్లో ఒక వార్డు మెంబర్ నిలబడి గెలుమనూరి చూద్దాం. ఎవరికన్నా ఒక ఏకాన ఛాయ్ దాపించిన ముఖమా అడుగుర్రి, ఇంకేమన్నా ఉందా అడుగుర్రి.
ఈడ ఇంతమంది ఉన్నారు, 11 మంది, మేము 10 మంది ప్యానల్ తోటి ఉన్నాము. ఈడ 10 మంది మెంబర్లము, అందరి టోటల్ ప్యానల్ తోటి ఉన్నాం మేము. ఆయనకు వీళ్ళందరినీ ఎందుకు ఏవయ్యా నువ్వు సస్పెండ్?
అరుణ్ కుమార్ రెడ్డి గారు బలపరిచిన రెడ్డరేపాక కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి దేశబోయిన బాలస్వామి యాదవ్ గారి కట్టె మన కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఎనిమిదవ సాక్ష్యనామా
వీళ్ళని కూడా ఇప్పుడు చేసినట్టు కదా, ఆ లెక్కకు వస్తే వీళ్ళని కూడా సస్పెండ్ చేయాలి కదా నీకు దమ్ము ధైర్యం ఉంటే. తీసుకొస్తున్నావు అయ్యా. ఎమ్మెల్యే గారి దగ్గర పోయి మాట్లాడదామని మేము ఒక రిక్వెస్ట్ చేసుకున్నాం, ఏటో ఇద్దరమే కలిసిపోదామని. అది కాలేదు. ఆయన తీసుకొని వస్తారా నీకు 24 గంటలు పట్టింది ఒక ఎమ్మెల్యే గారిని కలవనీకి. ఆయనకు అసలు ఇష్టం లేని.